చాలే కొంచెం.
నీవంతా పెట్టుకోవద్దు నాకు, నేను చాలా దూరం ఇంటికి తెలీదు. నిజంగానే. ఒప్పుకుంటానమ్మా, అభిమానం అగ్గి చేసుకుంటా తెచ్చుకున్నా. సరేనా?
సన్నీ, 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 రా ఇక్కడ. సన్నీ, ఒక నిమిషం రా ఇక్కడ. రాము. సీనా.
నేను భవానీ ఆయన పిలిస్తే.
సన్నీ, సన్నీ.
అందరూ ఉండాలి కదా. అచ్చయ్య కూడా ఉండాలి కదా.
కొట్టు, గంట కొట్టు. అట్లా కొట్టు. కొట్టు.
ఫోన్ ఎత్తద్దు పా పైకి.
సరే బా.
ఎత్తకపోతే?
ఎత్తనే ఎత్తను బా.
ఆపోజిట్.
బా జోరుగా రియల్ బా.
Happy
happy birthday to you QDS Rajesh, happy birthday to you QDS Rajesh, happy birthday to you. Rajesh గారికి జన్మదిన శుభాకాంక్షలు. అందరూ చెప్పండి గట్టిగా.
స్పూన్ తెస్తావా?
నా
బర్త్డే.
ఏమి
యో సెల్ అప్ చెయ్యో.
సుధాకర్ అన్న తినిపించిన, నాకు మంచి ఫ్రెండ్ ఇచ్చినాడు, ఆయన తినిపించిన ఈరోజు. మంచి ఫ్రెండ్ ఇచ్చినారు రాజేష్.
నా.
ఈరోజు చాలా శుభ సందర్భంగా అనిపిస్తా ఉంది నాకు. ఒక పండుగ వేడికని తలపిస్తా ఉంది ఇక్కడ. సరే, నా రాజేష్ బర్త్డే అంటే ఒక యువకుడికి ఇంత మీరు రెస్పాండ్ ఇచ్చి, సరేనా, చూడండి ఈ విధంగా యువకులు సరేనా రెస్పాండ్ చేస్తున్నారంటే, ఆ పిల్లోడు వచ్చి ఇక్కడ ఒక దేవస్థానం కట్టి ఇక్కడ ఉండే జనాలను చూసుకోవాలని చెప్పడం, అన్న మా ఊరోళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అనడం, ఈ రెస్పాన్స్ చూస్తా ఉంటే ఆయన కూడా ఎందుకు అంత రెస్పాన్స్ ఇస్తారని చాలా ఖుషి అవుతుంది. అటువంటి మా తమ్ముడికి నేను వచ్చి కేక్ కట్ చేయడం అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. Wish you happy birthday Rajesh. Okay.
Happy birthday Rajesh. Happy birthday Rajesh.
అందరికీ నమస్కారం.
ముందుకు రాబా.
ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మా QDS రాజేష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన ఎల్లవేళలుగా అందరికీ మా యూత్ అందరికీ సపోర్ట్గా ఉంటూ ఆయన నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుడైన ప్రసన్న వెంకటేశ్వర స్వామి గారిని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న.
అదేవిధంగా
అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే షికార్ కాలనీలో వాళ్ళకి ఎప్పుడు గుడి లేదు. వాళ్ళు వచ్చి రాజేష్ అని కోరిన వెంటనే ఆయన ఒక మాటకే గుడి కట్టించి ఆయన పుట్టినరోజున ఈ రోజు ఓపెన్ చేయడం చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇలాంటి ఒక సేవా కార్యక్రమం ఎన్నో జరపాలని, ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాజేష్.
నమస్కారం. ఇక్కడికి వచ్చిన ఈశ్వరన్నకి, సుధాకర్ అన్నకి, నా స్నేహితులు వీళ్ళంతా మాకు ఫ్యామిలీ మాదిరిగా మేము ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తాను. మేమైతే ఎవరికి చెప్పుకోలేదు ఇది చేస్తాను అది చేస్తాను అని. ఈ రోజు మా నాయకుడు రాజేష్ గారి బర్త్డే కోసం అనేసి ఈ షికారి కాలనీ వాళ్ళకి గుడి కట్టించడం జరిగింది. వీళ్ళని కేవలం ఓట్ల కోసమే వాడుకుంటున్నారు. ఇంతకు ముందు నాయకులు ఎన్నో ప్రభుత్వాలు మారినాయి,
వాస్తవంగా ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఏదేదో జరిగింది, ఎవరికి ఏం చేయలేదు. కాకపోతే మేము రూలింగ్లో ఉన్నా లేకపోయినా, మా నాయకుడు ఊర్లో ఉన్నా లేకపోయినా, ఎల్లవేళలా ప్రజలకి ఏం కావాలన్నా మేము నెరవేర్చి చూపిస్తామని ఈ రోజు మీకు ఇది ఒక నిదర్శనం.
ఉన్నారు, మా నాయకుడు ఉన్నారు, రాజేష్ అన్న ఉన్నారు.
ఇలాంటివి ఇంకా ఎన్నో జరుగుతాయి. మా రాజేష్ గారి నాయకత్వం ఎప్పుడూ వర్ధిల్లాలని, మీ ప్రజల ఆశీస్సులు అందరూ కావాలని, ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేయాలని, మీకు అవసరమైనప్పుడు మేము ఎప్పుడు మీతోనే ఉంటాం, ప్రజలతోనే ఉంటామని ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, పెద్దలకు, నా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఆయన చేస్తూ ఉంటే అంత కూడా ఏరియాలో చేయలే.
హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న. మీరు ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని, ఆ మారమ్మ తల్లి దీవెనలు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ తమ్ముడు సన్నీ.
35 ఏళ్ళు అవుతుంది.
Thank you.
ఈశ్వరునికి మాకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా రెస్పాన్సిబిలిటీ, నా రెస్పాన్సిబిలిటీ ఇది.
ఆయనకి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఆయన ఈ కార్యక్రమం టైం చేసుకొని రావడం దానికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you. నువ్వు నాకు ధన్యవాదాలు తీసి దూరం చేయొద్దు. సార్, నేను రాజేష్ ఎప్పుడు
మా ఊర్లో ఎవరు ఏం చేయలే, ఆయన వచ్చి మాకు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆయన గెలిచి గెలలేకపోని నాకు అవసరం లేదు, ఆయన బాగుంటే నాకు చాలు. అదే మాకు మా ఊర్లో మాకు మంచి చేస్తూ ఉండాలంటే ఆయన 100 ఏళ్ళు బతుకు ఉండాలి, అది నాకు కాదు.
గుడి అనే గుడి కట్టించాలని చాలా రోజులు కోరిక అందరిది.
మాకు నీళ్ళు లేదు, మా ఏరియాలో నీళ్ళు లేదు, నీళ్ళు లేదు, మాకు నీళ్ళు లేక ఏం లేక మేము చేస్తున్నాం.
ఈ రోజు తీరింది.
ఇప్పుడు మాకు నీళ్ళు ఉంది, మాకు గుడి ఓపెన్ చేసినారు. నాకు ఎంత ఈ రోజు ఇప్పటికిప్పుడే నేను చచ్చిపోతే కూడా నాకు ఏం బాధ, ఇప్పటికిప్పుడే నేను చచ్చిపోతే కూడా
అంటే ఈ రోజు నీళ్ళు వస్తుంది.
చాలు చాలు, ఉండండి, వెయిట్ చేయి తమ్ముడు.
నాకు పర్వాలేదు.
ఇప్పటికి ఎప్పటికీ ఆయనకి రుణపడి ఉంటాము. గుడి కావాలని చెప్పి ఎన్నో రోజులు కోరిక ఉండింది, గుడి ఇచ్చినారు. ఈ రోజు అన్ని రోజులు కోరిక నుంచి ఈ రోజు కోరిక నెరవేర్చింది. రాజేష్ happy birthday. మీ హ్యాపీ బర్త్డే మేము సందర్భంగా చేసుకుంటున్నాము ఇక్కడ.
ఆయన లేరు, ఆయన లేరు, ఆయన ఉండి ఉంటే ఇంకొంచెం ఇంత చేసి ఉంటాము.
ఉంటే కూడా ఆయన ఇక్కడ ఉన్నారు, మాతో మా లోపలనే ఉన్నారు ఆయన.
ఆయన లేకుండా మేము అంత కూడా మేము చేస్తున్నాం. మా
నీళ్ళు ఇబ్బంది తీరింది. గుడి అని ఎంతో బాధపడినాం, గుడి కూడా సంతోషంగా కట్టినారు. ఆయన గురించి ఎంతో రుణపడి ఉంటాం మేము ఎప్పుడు కూడా. రాజేష్ అన్న ఎప్పుడు చూసినా వాళ్ళు తేడా ఉంటే పోయినా కూడా చల్లగా ఉండాలి వాళ్ళు. హ్యాపీ బర్త్డే రాజేష్ అన్న.
ఎన్ని ఉన్నా కూడా మాకు హెల్ప్ చేసినారు. మా ఊర్లో మంచిగా చేస్తున్నారు. మాకు ఏం కష్టం
సంవత్సరం మా ఊర్లో ఏం చేయలేదు. రాజేష్ అన్న నాకు బాగా చేస్తున్నారు, మాకు మంచిగా చేస్తున్నారు. ఇంకా ఊర్లో 40 సంవత్సరంలో నీళ్ళు లేదు, ఏం లేదు.
మాకు ఏం కష్టం లేకుండా నీళ్ళు మీ అన్ని నీళ్ళు లేకపోతే కూడా ఉండింది, ఏముండింది, మాకు నీళ్ళు ఇచ్చింది దేవుడు కూడా ఇచ్చింది. మాకు ఇంకా సంతోషం, ఇంకా చల్లగా ఉన్నాయి. వాడు ఎక్కడ పోతే కూడా చల్లగా ఉండాలి.
గురించి మాట్లాడుకుంటే.